ఈ నియోజకవర్గానికి ఒక ఇక్కడ పుట్టినట్టే కాదు, అదేవిధంగా మీరు ఎమ్మెల్యే చేశారు కాబట్టి అప్పుడు చేయలేదు, ఇప్పుడు డెవలప్ చేయవలసిన అవసరం ఉంది సార్. అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తక్కువ డెవలప్ చేశారు, ఇప్పుడు చేయవలసిన బాధ్యత మీకుంది. అదేవిధంగా గౌరవనీయులు మా విప్ గారికి, రామచంద్ర నాయక్ దోర్నకల్ విప్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినా ఈ ఒక డెవలప్మెంట్కు ముందుకు తీసుకుపోతున్న మురళీ నాయక్ గారికి, అదేవిధంగా మా మేడం గారికి, ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా మా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, జేసీ గారికి, అందరికి కూడా, అలాగనే ప్రిన్సిపాల్ గారికి, హెచ్డిఓ మన వారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు సార్. ముఖ్యంగా ఈడ లేనిది ఒకటి ఉంది సార్, రెండే రెండు. ఒకటి ఏమో పీజీ సార్, పీజీ 100% తొందరగానే మాకు ఒకవేళ పీజీ రావాలి సార్. అదేవిధంగా ఎంఆర్ఐ కూడా లేదు సార్, ఇక్కడ ఎంఆర్ఐ కూడా కావాలి. బెడ్స్ 300 ఉన్నప్పటికీ కూడా ఎంఆర్ఐ లేనిది బెడ్స్ కూడా 300 బెడ్లు పెట్టినా, చిల్లర బెడ్లు పెట్టినా ఎంఆర్ఐ మాత్రం 100% తొందరగా కావాలి సార్. అదేవిధంగా ఇక్కడ బంజారా సోదరులు ట్రైబల్ ఏజెన్సీ ప్రాంతంలో ఒక్క వాళ్ళు ఉన్నారు ఎక్కువ మంది కాబట్టి కంటి వారికి కనబడని లంబాడి సోదరులకు, తల్లిదండ్రులకు ఎవరు చూడడం లేదు ఎక్కువ శాతం. కాబట్టి వాళ్ళకి అంబులెన్స్ పెట్టి ఇక్కడ నుంచి మండలాలకు తీసుకుపోయి తీసుకొచ్చి వాళ్ళకి ఆపరేషన్ చేయించే ఒక సదుపాయం కల్పించాలని మీ గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ ఉన్న మంత్రివర్యులకు, మా ఎం నరేంద్ర సార్కి కోరుతున్న సార్, రిక్వెస్ట్ చేస్తున్న అందరి తరపున. ఎందుకంటే విలేజ్లల్లా తండాలల్లో చాలామంది ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, సీనియర్ సిటిజన్స్. కాబట్టి ఆ సీనియర్ సిటిజన్కు తీసుకురావాలి. ఇక్కడ ఆపరేషన్ చేయించేందుకు ల్యాబ్ కూడా ఒకటే ఉంది కాబట్టి కంటిది అది కూడా ఒక డెవలప్ చేయాలి. ఎక్కువ శాతం ఇక్కడ కంటికి కనబడని వాళ్ళు చాలామంది కొంచెం ఓల్డ్ ఏజ్లో సిటిజన్ ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి కూడా చూడవలసిన అవసరం ఎంతే ఉంది. దాంతో పాటు ఎంఆర్ఐ సార్, అదేవిధంగా మురళీనాయక్ గారు అన్నీ చెప్పినట్టు ఇక్కడ సార్ ఇంకోటి కోరుతున్న గౌరవనీయుల మన హెల్త్ మినిస్టర్ గారికి, ఇక్కడ ల్యాండ్ పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. వాళ్ళకు ఆ కాంట్రాక్ట్ బేసిస్నో డైలీ వేజ్ బేసిస్నో ఇవ్వవలసిన అవసరం కూడా ఉంది సార్. ఇక్కడ ల్యాండ్ చాలా మందికి మెడికల్ కాలేజీలో ల్యాండ్స్ పోయినాయి. వాళ్ళు అది గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నప్పటికీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు ఈ ల్యాండ్ను కాపాడినందుకన్నా, ఆ మెడికల్ కాలేజీ కొరకు ఆ ల్యాండ్ కాపాడినందుకన్నా వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వవలసిన అవసరం మన మీద ఉంది సార్. బాధ్యతగా లోకల్గా నేను ఒక ఎంపీగా, ఎమ్మెల్యేగా ఇక్కడ బాధ్యత ఉంది. ఎం నరేందర్ రెడ్డి సార్ కూడా బాధ్యత ఉంది సార్. ఇక్కడ లోకల్గా ఇక్కడ పుట్టి వారు పెద్దగా అయిన కాబట్టి వాళ్ళకు కూడా బాధ్యత ఉంది సార్. తప్పకుండా మాకు ఇప్పించవలసిందిగా వాళ్ళందరికీ ఎవరెవరి ల్యాండ్ పోయినా, ఒక ఎస్టీఏ కాదు ఎవరి ల్యాండ్ పోయినా వాళ్ళకు ఉద్యోగాలు ఇక్కడ కాంట్రాక్ట్ బేసిస్గా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వవలసిందిగా మా గౌరవనీయుల కలెక్టర్ గారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా సార్. దాని తర్వాత ఇక్కడ అంటే వేరే విషయాలకు నేను రాకూడదు కానీ వస్తున్నా సార్. వేరే విషయాలు ఇక్కడ హోంగార్డులు కూడా వాళ్ళకి ల్యాండ్ ఇచ్చారు, అది కూడా ట్రైబల్ ల్యాండ్. వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంచుకుంటూ పోరాడుకుంటూ ఉంటే వారికి హోంగార్డులకు ఇవ్వడం అది ధర్మత కాదు సార్. ఎందుకంటే వాళ్ళు హోంగార్డులకు వేరే చోట కేటాయించండి, కానీ వాళ్ళు పొజిషన్లో ఉన్న వాళ్ళకు వాళ్ళకే ఉంచాలి సార్. దానితోని పాటు ఈ నియోజకవర్గానికి congress party వచ్చిన తర్వాత ఇక రైసు ఇవన్నీ కూడా మా పెద్ద మంత్రివర్యులు ఎం నరేందర్ రెడ్డి సార్ వాళ్ళు మాట్లాడతారు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఓ మెడికల్ కాలేజీ, యంగ్ ఇండియా, అదేవిధంగా 900 కోట్లతోని కూడా రైల్వే వర్క్ షాప్ కూడా తేవడం జరిగింది. గౌరవనీయుల కలెక్టర్ గారికి ఇమ్మీడియట్లీగా మాకు ల్యాండ్ చూసి ఆ ల్యాండ్ ఇవ్వవలసిందిగా నేను కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి కోరుతున్నా. వర్క్ షాప్కి ఇక్కడ తెచ్చినాం 900 క్రోర్స్తోని. గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు revanthreddy గారు మొగ్గు చూపి దానికి రైల్వే మంత్రిని కలిసి.